యావత్ తెలుగు రాష్ట్రాలలో మిర్చి సాగు చేసిన రైతు సోదరులకి మా గంగోత్రి కంపెనీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రస్తుతానికి వచ్చేసి మన లచ్చిరామన్న వారి యొక్క మిర్చి కలంలో ఉన్నాం. వారు ఏ విధంగా మన ప్రోడక్ట్ వాడిర్రు, ఎన్ని రోజులకు దిగుబడి అంటే ఎన్ని రోజులకు రిజల్ట్ వచ్చింది, ఏ విధంగా దిగుబడి వచ్చింది అనేది పూర్తి సమాచారం మన రైతులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే సార్, మాది నేడ మంచితండ సార్.
సార్ చెప్పండి, మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
ఇది నా పేరు లచ్చిరామ్ సార్. మాది మంచితండ ఎలకచ్చి తండ గ్రామ పంచాయతీ నుంచి వస్తుంది సార్. మేము ఫస్ట్ స్టార్టింగ్లో root raja వాడాం, విల్ట్ వచ్చింది. అప్పుడు root raja వాడాం. విల్ట్ root raja వల్ల విల్ట్ కొద్దిగా కంట్రోల్ అయింది, మంచిగా రిజల్ట్ వచ్చింది. తర్వాత కాయ సైజు, రంగు, ఫ్లవరింగ్ రావడానికి, గ్రోతింగ్ రావడానికి grovita plus వాడాం. grovita plus వల్ల కాయ సైజు కాయ సైజు మంచిగా వచ్చింది. మార్కెట్లో మంచి ధర పలికింది. గంగోత్రి కంపెనీ వాళ్ళకి మేము రుణపడి ఉంటాం, మాకు మంచి మంచి ప్రోడక్ట్ అందించినందుకు. root raja ఈ root raja గంగో grovita plus మంచిగా రిజల్ట్ వస్తుంది, మంచి ఫలితాలు.